హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. మరొక ఇంపార్టెంట్ అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పక్క రాష్ట్రంలో కొత్త పెన్షన్ విధానం, ఉద్యోగులు అయితే ఆనందంలో ఉన్నారు. సో అసలు పక్క రాష్ట్ర సంగతి మనకెందుకు అనుకోకుండా అసలు అక్కడ ఏం జరుగుతుంది, ఏంటి పెన్షన్ విధానంలో ఏం మార్పులు చేశారైతే ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయండి. నెరవేరిన ఉద్యోగుల డిమాండ్, కొత్త పెన్షన్ పథకం ఖరారు, అమలుకు కూడా ముహూర్తం అయితే సిద్ధమైంది. అసలు ఏం జరుగుతుంది చూస్తే, ఉద్యోగుల పెన్షన్ స్కీమ్పై కొత్త నిర్ణయం వెలువడింది. గత 2 దశాబ్దాల కాలంలో కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ కాకుండా రెగ్యులర్ ఉద్యోగులతో పాటుగా అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. 2 దశాబ్దాల తర్వాత ప్రభుత్వం ఈ సమస్య పరిష్కారం దిశగా కీలక ప్రకటన చేసింది. దీని ద్వారా ఉద్యోగులకు పెన్షన్ పథకంలో కొత్త విధానంలో అయితే అమలు చేయనున్నారు. దీనిపైన స్వయంగా ముఖ్యమంత్రి ప్రకటన చేయడంతో పాటు అమలుపైన కూడా స్పష్టతనిచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు 2 దశాబ్దాల డిమాండ్ను ప్రభుత్వం అమలు చేస్తూ ప్రకటన చేసింది. ఈ కొత్త పెన్షన్ పథకాన్ని తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ అయితే ప్రకటించారు. తమిళనాడు అష్యూర్డ్ పెన్షన్ స్కీమ్ ద్వారా పాత పెన్షన్ పథకం ప్రయోజనాలు దక్కుతాయని తెలిపారు. ప్రభుత్వ ఉద్యోగులు చివరిగా తీసుకునే జీతంలో 50% అష్యూర్డ్ పెన్షన్ వారికి లభిస్తుందని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులు 10% సహకారంతో పాటుగా పెన్షన్ నిధికి అవసరమైన మొత్తం అదనపు నిధులను రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తుందని వెల్లడించారు. కాగా మీరు తీసుకునే లాస్ట్ జీతంలో 50% అష్యూర్డ్ పెన్షన్ పొందే పెన్షనర్లకు ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా ప్రతి 6 నెలలకు ఒకసారి కరువు భత్యం అంటే డిఏను కూడా పెంచుతామని సీఎం ఎంకే స్టాలిన్ అయితే భరోసా ఇచ్చారు. ఒకవేళ పెన్షనర్ మరణించినట్లయితే పెన్షన్ మొత్తంలో 60% మరణించిన వ్యక్తి యొక్క నామినీకి అలాగే కుటుంబ పెన్షన్గా మంజూరు చేస్తామన్నారు. అంటే ఎవరైతే భార్య కానీ భర్త కానీ ఎవరైతే ఉంటారో వారికి ఈ పెన్షన్ మొత్తంలో 60% ఆ మరణించిన వ్యక్తి నామినీకి ఈ కుటుంబ పెన్షన్గా మంజూరు చేస్తామని చెప్పారు. ఇదే సమయంలో కొత్త పెన్షన్ పథకం ఇతర ప్రయోజనాలను కూడా సీఎం స్టాలిన్ అయితే వివరించారు. ఉద్యోగంలో ఉండగా లేదా పదవి విరమణ సమయంలో కనుక మరణిస్తే సర్వీస్ ఆధారంగా మ్యాక్సిమం అంటే అతి గరిష్టంగా చూస్తే 25 లక్షల వరకు కూడా డెత్ గ్రాట్యుటీ కూడా అందుతుందని తెలిపారు. ఇక అలాగే కొత్త పెన్షన్ పొందడానికి అర్హత కలిగిన ప్రభుత్వ ఉద్యోగులు సర్వీస్ వ్యవధి పూర్తి చేయకుండా పదవి విరమణ చేసినప్పటికీ కనీస పెన్షన్ అందిస్తామని చెప్పారు. అంటే కొంతమంది ఇంకా సర్వీస్ ఉన్నా విఆర్ఎస్ తీసుకోవడం, లేదంటే కొంతమంది స్వచ్ఛందంగా పదవి విరమణ చేస్తుంటారు. అలాంటి వారికి కూడా కనీస పెన్షన్ అందజేస్తామని చెప్పారు. ఈ కొత్త పెన్షన్ పథకం కోసం పెన్షన్ నిధికి అదనంగా 13,000 కోట్లు ప్రభుత్వం అందించాల్సి ఉంటుందని సీఎం స్టాలిన్ వెల్లడించారు. ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు కొత్త పెన్షన్ పథకానికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. తెలుగు రాష్ట్రాల్లోనూ సిపిఎస్ పైన ప్రభుత్వాలు హామీ ఇచ్చాయి. ఉద్యోగుల సంఘాలతో చర్చించి అనువైన పరిష్కారం చూపుతామని ఇచ్చిన హామీ అమలు కోసం ఉద్యోగులు వేచి చూస్తున్నారు. అయితే తెలుగు రాష్ట్రాల్లో ఇంకా దీనిపై ఎటువంటి నిర్ణయం అయితే వెలువడాలి చూడాల్సి ఉంది. ఎందుకంటే పక్కన తమిళనాడు అయితే ఈ నిర్ణయం తీసుకుంది కాబట్టి మరి దీని ప్రభావం ఖచ్చితంగా తెలుగు రాష్ట్రాలపై అయితే ఉంటుంది. ఏ నిర్ణయం తీసుకుంటారనేది అయితే చూద్దాం.